హే హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా! ఇదైతే మా ఫోటోషూట్ వీడియో. టూ థౌజండ్ ట్వంటీలో అంటే కరోనా టైంలో ఎగ్జాక్ట్గా నా ఫ్రెండ్స్లో ఫస్ట్ పెళ్ళి నాదే అయింది. అండ్ ఫస్ట్ photoshoot కూడా నాదే అయింది. సో అక్కడి నుంచే మా ఫ్రెండ్స్లో photoshoot అనే ట్రెండ్ అనేది చాలా వరకు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అంటే ఉంది అనుకోండి, కాకపోతే మ్యాక్సిమం ఎవరికి తెలిసి లేదు. బట్ నా తర్వాత నా ఫ్రెండ్స్ అందరికి ఆల్మోస్ట్ గర్ల్స్ కాలేజ్ కదా, అందరికీ తెలిసిపోయింది. సో they కూడా ట్రెండ్ ట్రై చేశారు. అంటే మా తర్వాత చాలా గ్యాప్ తర్వాత పెళ్ళి చేసుకున్నారు కాబట్టి టూ వన్ టూ ఇయర్స్ తర్వాత, సో వాళ్ళకి ఇంకా ఎక్కువ అప్డేట్స్ వచ్చాయి. మాది అయితే ఎలా ఉందో చెప్పండి. ఈ డ్రెస్సెస్ మొత్తం నేను హైదరాబాద్ పిఎం పీవీఆర్ మాల్లో చేసాము. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్, అన్నీ ఈవెన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే చేసాము. మా వారు, మా వదిన, నేను వెళ్ళి చేసాము. మా అమ్మ వాళ్ళు కూడా ఎవరు రాలేదు. సో ఎంగేజ్మెంట్ తర్వాత ఇదైతే చేసాము. పెళ్ళికి ముందు, ఎంగేజ్మెంట్కి తర్వాత అయితే ఈ photoshoot అయితే జరిగింది. ఒక ఫైవ్ సిక్స్ కాస్ట్యూమ్స్ అయితే చేంజ్ చేసాను అనుకుంటా, four five four to five. ఎలా ఉందో చెప్పండి. అంతా హైదరాబాద్లో జరిగింది. అండ్ డ్యూరింగ్ photoshoot ఏంటంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాల్సి ఉండే, త్రీకో ఫోర్కో ఏమో బయలుదేరాము. మొత్తం ఫాగ్, అంటే హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్కి బయలుదేరాలి. అప్పుడు అంతా ఫ్రెండ్స్తో వెళ్తున్నాము, అన్న మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. మొత్తం పొగ మంచు వచ్చేసి మొత్తం రూట్ కనిపించలేదు. ఈవెన్ మా కార్లో డీజిల్ లేదు. ఇంకా చూడండి, అంటే ఎట్ టైప్ ఆఫ్ ఫీలింగ్ ఏంటంటే ఏవో మిడ్ నైట్ మనం వెళ్తూ ఉంటాం కదా, ఏం రూట్ కనిపించకుండా అలా వెళ్తున్నట్టు, ఎవరో వస్తున్నట్టు, అలా డిఫరెంట్ మెమరీస్ అన్నీ. అక్కడ సాగర్ దగ్గరికి వెళ్ళాక మా కార్ అనేది టైర్స్ అనేవి ఆ మట్టిలో దిగిపోయాయి. మేమంతా అక్కడ photoshoot దిగుతుంటే మాతో వచ్చిన అన్నలు, మా మరిది ఏం చేశారంటే ఒక ట్రాక్టర్ తీసుకొచ్చి దాన్ని తీపిచ్చేయడానికి చాలా ఖర్చు పెట్టారు. ఎలా ఉందో చెప్పండి.